ఈ సినిమా రెండు లాంగ్వేజ్లో రిలీజ్ అవుతుంది కాబట్టి అందరూ బాగున్నారా అని ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ అని రెండు భాషలు అడిగేద్దాం. So good evening to all. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. This is a very you know a very lovely movie that we enjoyed every bit while working on it. So first of all, I would like to thank మన సాయి గారు. Sai sir, thank you for all the confidence and all the trust you had on all of us. So please give a huge round of applause to Varahi Sai garu. Thank you sir. Okay, మనం ఇప్పుడు ఫ్రంట్కి వెళ్ళడం బ్యాక్ వెళ్ళి అలవాట్లేదమ్మా. అప్పుడు బ్యాక్ వెళ్ళమంటే అప్పుడు ఎలా అంటే ఇలా తిరిగి ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళి మళ్ళీ ఇలా తిరగాలి. <laughs> So anyways, so Radha sir, like Sreeleela was saying, Radha sir one of these most sweetest persons we could ever come across మాట. అండ్ మన నేను హరీష్ శంకర్ గారు మాట్లాడుకున్నప్పుడు రాధా గారు కూడా ఉంటే he's like he's like an encyclopedia of films. So A film any title చెప్పండి మీరు, ఇంగ్లీషా, తెలుగా, తమిళ, హిందీనా, whatever, he knows the films and he'll say who directed, what is the story. అంత నాలెడ్జ్, అంత ప్యాషన్ ఉంటే చాలా తక్కువ మందిని చూస్తాం. Radha sir, I really appreciate you for that. I really really appreciate you for that. And I think this movie is gonna be అంటే ఆయనకు ఒక- ఆయన ఆయన షోకేస్ అని కూడా నేను చెప్తాను ఈ మూవీని. And I think you got much much bigger things, much more bigger things that gonna be in your kitty. So let's all give a huge round of applause to Radha garu. ఇంకోటి, నేను మొన్న బెంగళూరులో మాట్లాడినప్పుడు కూడా the struggles that directors go through and the importance of directors నేను చెప్పాను. ఎందుకంటే ఒక డైరెక్టర్ లేనిదే సినిమా లేదు. సో అలా రాధా గారు ఈ సినిమా కోసం ఒక త్రీ ఇయర్స్ ఆల్మోస్ట్ ఆయన పడ్డ ఎగ్జైట్మెంట్, ఆయన పడ్డ కష్టాలు, ఆయన పడ్డ తపన అన్నీ చూశాను. మే- ఆ, ఒక డైరెక్టర్ యొక్క మేనిఫెస్టేషన్ అండ్ కష్టం ఎంత ఒక సినిమాలో ఉంటే ఆ సినిమా డెఫినెట్గా ఫస్ట్ ఆ డైరెక్టర్ కోసమైనా పెద్ద హిట్ అవుతుంది, అవ్వాలనేది నా కోరిక. సో ఆ, ఇందాక ఆయన అంటున్నారు కదా, thanks for all the support to Radha garu. అలా కాదు, thanks, we should always support any director because director లేనిదే సినిమా లేదు. అండ్ ఇలాంటి మనుషులు నాకు నచ్చినప్పుడు I go to any extent to do whatever I can do in my given range. So all the best Radha sir, all the best. And ఇంకొక మనిషి ఆ, కళ్యాణ్ చక్రవర్తి గారు. కళ్యాణ్ చక్రవర్తి గారు ఒకసారి నుంచోండి, లైట్ వేసుకోండి అమ్మ మీద. నాకు యాక్చువల్గా బిఫోర్ ఇప్పుడు సరదాగా మాట్లాడుకుందాం ఒక ఫ్యామిలీ ఫంక్షన్లా. ఓకే, మనకి ఎందుకంటే ఫార్మల్గా రాదు చూడు, మళ్ళీ ముందుకు వచ్చా, మనకు ముందుకు వెళ్ళడం అలవాటు. ఒకవేళ నేను వెనక చూడకుండా వెనక్కి వెళ్ళినా కూడా అది ముందుకు వెళ్ళడం కోసం వెనక్కి వెళ్ళి దూకుతాం కదా, దానికోసం వాడు అర్థం చేసుకోవాలి. రాధా గారు అండ్ కళ్యాణ్ గారు, I want you guys to come on stage. Give a huge round of applause to Radha and Kalyan.
రాధా కళ్యాణం <coughs> వీళ్ళిద్దరు duo.
ఇన్స్టాగ్రామ్ లో నా ఫాలోయింగ్.
Please give a huge round applause boys. ఏంటి ఏంటి ఆ నీరసం ఏంటి? Thank you sir. Radha గారి గురించి చెప్పాను, ఇప్పుడు కళ్యాణ్ గారి గురించి కొంచెం చెప్పాలి, ఎందుకంటే ఆయన గురించి చాలా చెప్పాల్సిన కొన్ని బాకీ ఉన్నాయి నాకు. He is one of the most talented lyric writers, writers and also a Sanskrit pandit అని కూడా అనొచ్చు. సో ఈయన ఈయన టాలెంట్స్ అందరికీ తెలియదు, అందువల్ల I want show him and then talk about him. Please give a huge round of applause. ఎందుకంటే లిటరేచర్ తెలిసిన తెలిసిన వాళ్ళందరూ సరస్వతి పుత్రులు అంటారు కదా, అలాగే ఈయన ఒక సరస్వతి పుత్రుడు. ఎందుకంటే రాయటం ఎక్స్ట్రాడినరీగా రాయటం ఒక మ్యాటర్ అంటే, దాన్ని ఎక్స్ట్రాడినరీగా చాలా ఫాస్ట్గా రాయటం ఇంకా చాలా గ్రేట్. ఆ పుష్ప టూ బ్యాక్గ్రౌండ్ స్కోర్ జరుగుతున్నప్పుడు లాస్ట్ ఒక సీన్ ఉంటుంది, వేరు బన్నీ గారి చేతులు కాళ్ళు కట్టేసి ఒక ఫైట్ ఉంటుంది కదా, అది నేను బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తున్నప్పుడు సడన్గా మొత్తం అంతా సాంస్క్రిట్లో చేద్దాం, and anyways pan India film కాబట్టి, ప్లస్ అక్కడ ఐగిరి నందిని కూడా ఒక చోట కలిపి ఉంటామన్నమాట. సో అక్కడ నుంచి ముందు నుంచే ఆ హీరో గురించి వర్ణిస్తూ వర్ణిస్తూ ఐగిరి నందికి నీకు కలిపేలాగా ఒక సీక్వెన్స్ కంపోజ్ చేశాను. చేసి మిడ్ నైట్ అనుకుంటా, after one o'clock two o'clock ఈయన ఫోన్ చేస్తే లేచారో మరి లేచే ఉన్నారో తెలియదు కానీ, సార్ సారీ ఈ టైంలో డిస్టర్బ్ చేస్తాను అని చెప్పి ఈ ట్యూన్కి నాకు సాంస్క్రిట్లో ఇది కాన్సెప్ట్ హీరో గురించి, అంటే ఒక అమ్మవారు హీరోని, అంటే ఆ సీన్ కూడా అమ్మవారి చీర తీసి కడతారు కదా, అమ్మవారిని హీరోని ఉద్దేశిస్తూ చెప్తున్నాడు ఒక హీరోయిజంగా వచ్చి ఐగిరి నందిని కనెక్ట్ అవ్వాలని చెప్పాను. చెప్పిన వెంటనే within ten minutes, ten to fifteen minutes maximum, దాంట్లో ఆయన రాసిచ్చిందే మీరు పుష్ప టూ క్లైమాక్స్లో వినే ఆ ఫైట్ మీద వచ్చే శ్లోకం అంతా కళ్యాణ్ చక్రవర్తి గారు రాసిందే. So he deserves a huge round of applause for that. Thank you so much sir, thank you. అలాగే మొన్న కుబేరాలో లాస్ట్ని శివుడి గురించి ఒక పాట చేసాం. ధనుష్ గారు ఆ అమ్మాయిని ఎత్తుకుని పరిగెడుతుంటే శివుడి గురించి, అది కూడా ఇలాగే మిడ్ నైట్ ఒక ఐడియా వచ్చి నేను ఫోన్ చేసి అడిగితే ఇమీడియట్గా ఫైవ్ టెన్ మినిట్స్లో రాశారు. అలా he's one of the most talented writers, lyric writers that I have seen. ఈ సినిమా విషయానికి వస్తే ఈయన రైటర్ కూడా, అంటే డైలాగ్స్ ఆయన రాశారు, కథలో ఆయన ఆయనతో పాటు ట్రావెల్ అయ్యి వర్క్ చేశారు. ఈయన కూడా ఎంత మంచి మనసు అంటే ఈ రైటర్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టరు. రైటర్ని ఎప్పుడు వదిలిపెట్టండి, డైరెక్టర్కి అపజయమే ఉండదు, ఎప్పుడు సక్సెస్ ఉంటుంది. ఓకే, ఎందుకంటే సరస్వతీదేవి వాళ్ళకి తోడుగా ఉంటుంది. సో అలా ఈయన ఈ సినిమాకి డైలాగ్స్ ఏమని కాకుండా అన్ని పాటలు, అంటే ఒక పాట తప్ప, ఆ ఒక పాట రాసింది ఎవరని మళ్ళీ చెప్తాను, అన్ని పాటలు ఆయన రాశారు. ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే ఆయన రాసిన, ఆయన త్రివిక్రమ్ గారి సినిమాలో అన్ని ఇంకా చాలా సినిమాలు పాటలు రాశారు, ఎక్స్ట్రాడినరీ సాంగ్స్ రాశారు. ఇప్పుడు ఇందులో వైరల్ వయ్యారి నేనే ఆ పాటని first item song. So thank you Kalyan sir, ఫెంటాస్టిక్గా రాశారు and that song is rocking everywhere. So please, yeah, once again huge round applause to him. అది మాట కళ్యాణ్ గారి చరిత్ర. ఈ ఈయన త్వరలో ఇంకా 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 చాలా ఎక్స్ట్రాడినరీ సాంగ్స్ రాస్తూ, సినిమాలు రాస్తూ, కథలు రాస్తూ, డైరెక్షన్ కూడా త్వరగా చేయాలని కోరుకుంటున్నాను. చేస్తారని ఆశిస్తున్నాం. ఆల్ the best Kalyan గారు అండ్ రాధా గారు. ఇలాగే ఇంకో రైటర్ అన్నారు కదా, thank you sir, thank you. ఇంకో రైటర్ అన్నారు కదా, శ్రీమణి, శ్రీమణి దా దా వచ్చామా నువ్వు.
సో ఏంటి క్లాప్స్ కొట్టడం మళ్ళీ మళ్ళీ చెప్పాలా? See, you all must be fast learners, okay? ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టమ్మా, ప్రతిసారి చెప్పకూడదు. శ్రీమణి నాకు చాలా చాలా బ్లాక్ బస్టర్ ఎక్స్ట్రాడినరీ సాంగ్స్ రాసిన one of the most amazing lyric writers. నేను ముఖ్యంగా నేను బెంగళూరులో కూడా చెప్పాను, why I make sure to call lyric writers on top onto the dais is any audio launch or anything, they finish their speeches in the beginning of the event before any celebrity comes. I don't know why. So nobody gets to see the lyric writers. First వాళ్ళని చూడండి, వాళ్ళ ఫేస్ని చూడండి, వాళ్ళ ఇన్నసెంట్ పాల్ గారి ఫేస్ని చూడండి. అంత మంచి మనసు ఉంటేనే అంత మంచి లిరిక్స్ వస్తుంటాయి అన్నమాట. So this is our Shreemani. చాలా చాలా బ్లాక్ బస్టర్ సాంగ్స్ రాసింది. ఇందులో let's live this moment అనే సాంగ్ చాలా ఎక్స్ట్రాడినరీ రాశారు. దాని తర్వాత ఓవర్ బిజీ అయిపోయి మాకు ఏ పాట రాయట్లేదు. అవునా సార్ రాధా గారు? Thank you Shreemani, thanks lot for the fantastic ఈ ఈ సినిమాకనే కదా అన్ని సినిమాలకి. ఓకే, దాని తర్వాత సెంధిల్ సార్. సెంధిల్ సార్లో నాకు నచ్చిన విషయం ఏంటంటే ఆయన తీసిన ఎటువంటి సినిమాలండి బాబు, అంత లిస్టు చెప్పక్కర్లా. బాహుబలి వన్ బాహుబలి టూ అంటే చాలా ఓకే అని చెప్పి మన రెండు చేతులు జేబులో పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోవాలి మనం. అటువంటి సినిమాలు ఆయన తీశారు. కానీ ఒక కొత్త కుర్రోడితో సినిమా అన్న వెంటనే కూడా ఆయన నేను లొకేషన్లో చూశాను కదా, అదే ఇన్వాల్వ్మెంట్, అదే ప్యాషన్, దీన్ని ఏం చేద్దామని. Hats off to you Senthil sir, he deserves a huge round of applause. ఈరోజు సినిమా చూసారంటే ఒక్కొక్క ఫ్రేమ్ అంత బ్యూటిఫుల్గా తీర్చిదిద్దారు అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేశారు. Because I'm a cinematography lover, I'm a photography lover. జనరల్గా నా హాబీ కూడా photography. So I love looking at, I love enjoying beautifully shot scenes. First of all ఒక సీన్ ఎంత బాగున్నా కూడా when it is shot well, the beauty of the scene is something else. That's why there are very few or there lot of films which we remember by the visuals. Not all films have that, though they have, though they have great stories and great successes, but still, sorry, who are you, D S P? ఇప్పుడు అడుగుతారేంటి? <laughs> Okay, మీకోసం. Who are you? Who are you? తెరే దిల్ సే జరా పూచో సాలా, who are you? నాకు నచ్చింది ఏంటంటే మనం ఒక ముక్క ఎక్కడి నుంచి పాడినా దాని మధ్యలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ పాడతారు చూడండి, who are you, who are you. అది మనకి దేవుడు ఇచ్చిన blessing. Thank you guys, thanks for all the love. So Senthil sir చాలా అందంగా తీర్చిదిద్దారు. You inspired us to do great background score for this movie. So once again thanks to you. And Peter Hein master ఎక్కడ? I'm a great fan of Peter Hein master. ఆయన ఇంకో షార్ట్ ఏదో పైనుంచి అలా దూకాలి, కింద నుంచి అలా ఎగరాలని డిజైన్ చేసి వెళ్ళిపోయి ఉంటారు. ఇందులో బిగినింగ్ ఎపిసోడ్ ఒక ఫైట్ తీశారు. నేను Kireeti గురించి మాట్లాడినప్పుడు దాని గురించి చెప్తాను. But amazingly he picturized and amazingly this Kireeti did it. I don't వాళ్ళు ఎలా తీసారో కూడా అర్థం కాదు. You will be like thrilled in the theatres for the first. It's అది ఫైట్ అనాలా, చేజ్ అనాలా, అది ఏమనాలో నాకు కూడా ఇంక దానికి ఏదో కొత్త పేరు పెట్టాలనుకుంటా, అలా అంత అందంగా బాగా తీశారు ఇది. So thanks to Peter Hein master. He is a legend of Indian movie stunt యాక్షన్స్కి ఆయన ఒక లెజెండ్ అని చెప్పాలి. And then coming to Also Aditya Music, thank you sir, thank you. Especially great thanks to Umesh Gupta sir. We have a great rapport. ఇది మనది ఎంత, నేను ఆదిత్య మ్యూజిక్లో మాత్రమే నాది ఇది నైంటీ ఎయిత్ ఆల్బమ్ అని చెప్పారు. Nine zero ninety eighth film together with Aditya Music. మళ్ళీ ఇందులో కూడా వైరల్ అయ్యారని వైరల్ అయింది సార్. చాలా చాలా thanks, thank you so much, thank you so much. And before I pass to the others, I would like to thank my team first. Mani, Suresh, come on stage. ఇది సురేష్ మా sound engineer, one of our sound engineers. ముగ్గురు ఉన్నారు, ఉదయ్ కుమార్, దాని కుట్టి ఉదయ్ అండ్ సురేష్ కుమార్ అని. అందులో వాళ్ళిద్దరు ఇంకా అక్కడ వర్క్ చేస్తున్నారు, ఫైనల్ ప్రింట్స్ పంపి చెక్కింగ్, కన్నడ సింక్ అవన్నీ కూడా. సో తిను నాతో వచ్చాడు ఇక్కడ ఇవన్నీ ఆపరేట్ చేయడానికి. So Suresh, please give a huge round of applause. And this Mani, my manager, who takes all the tensions and keeps me at ease. <laughs> So వీళ్ళు చేసిన సౌండ్ నుంచే మీకు వినిపిస్తుంది కాబట్టి వీళ్ళందరికీ చాలా thanks. And I would like to thank all my musicians. చిట్టి గారితో స్టార్ట్ చేసి చిట్టి గారు, చిన్న గారు, రవి గారు, చైతు, కేపీ, కళ్యాణ్, వికాస్, సుందర్ సార్, వెంకట్ సార్, ఇంకా అందరికీ, రవి రవి గారు, అందరికీ చాలా thanks. వీళ్ళందరూ డే అండ్ నైట్ కష్టపడి they made these songs and we we made these songs and the background score, everything. So thanks to all of them. And thank you Mani, thank you Suresh. Now coming to అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి. హహా హాసినికి ఒక huge round of applause. Welcome back Hasini. కలవో అలవో వలవో నా ఊహల హాసిని, మదిలో అలగా మెదిలే నా కలల సుహాసిని, ఎవరేమనుకున్నా నా మనసంతే నువ్వే నేనని. హౌ పనిని ససా పనిని ససా పనిని ససా గారి సని ప గమ పనిని గమ పనిని గమ పనిని సాని దపమా గరి గమగా రి సరి గరి సని స సని స సని స సని స. Thank you Hasini. మధ్యలో గొంతు అని అయ్యింది కదా, అదే ప్రూఫ్ మాట మేము డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నామని, కష్టానికి ఫలితం. సో మీరు క్లాప్స్ కొట్టాల్సిన ఆ పాట కాదు, మధ్యలో గొంతు అని పోయింది కదా, అక్కడ కొట్టాలి, కొట్టండి, కష్టపడి వర్క్ చేసాం కాబట్టి. So it's so lovely to see you back on screen Hasini, హహా హాసిని అనే Genelia. So see how much of love. They will never forget this song, they'll never forget the lyrics, and they'll never forget you. Like uh, Sreeleela was saying, and like Rajamouli garu was saying, I think you are stuck in time, and it is so beautiful to see your beautiful face once again on the silver screen. And ఇది చాలా చాలా డిఫరెంట్ క్యారెక్టర్. మీరు అసలు హాసిని, I mean Genelia ఇంతకు ముందు అలాంటి క్యారెక్టర్ చూడలేదు. దాన్ని ఫెంటాస్టిక్గా రాశారు రాధా గారు, ఫెంటాస్టిక్గా తీశారు, అండ్ సెంధిల్ గారు అద్భుతంగా చూపించారు. So I think you'll you gonna fall in love with Genelia garu character once again. Thank you Jenny, thank you, thank you.
Yeah, and దాని తర్వాత ఇప్పుడు మన అలా వచ్చి ఎర్ర సీరేమో నీ కోసం కట్టాను, కానీ నల్ల జాకెటే నేను వేస్తాను, మీరు ఎర్ర జాకెట్ దాని మీద వేసానని వైరల్గా వచ్చిన మన వైరల్ వయ్యారికి ఒక పెద్ద ఓ వేసుకోండి. I really love her dance and I love her passion for dance. A A work అయినా సరే మనం ఎంత బాగా చేస్తాం అనే దానికంటే దాని మీద మనకి ఎంత ప్యాషన్ ఉంది అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్యాషన్ ఉంటే ఆటోమేటిక్గా ఆర్ట్ బాగా వచ్చేస్తుంది. ఎంత పెద్ద ఆర్టిస్ట్ అన్నా ప్యాషన్ లేకపోతే అది జీరో అయిపోతుంది. సో అలా what I love about this girl is her passion towards dance and passion towards action, acting, and of course her passion towards her studies. I was also ఒక డైరెక్ట్ విట్నెస్. అమ్మాయి ఎగ్జామ్స్ రాస్తూ వచ్చి డాన్స్ చేయడం, ఎగ్జామ్స్ రాస్తూ వచ్చి డాన్స్ చేయడం చాలా ఆ, చాలా ఆ, చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. ప్లీజ్ ప్లీజ్ సిట్ లీలా, చాలా అద్భుతంగా అనిపించింది. ఎందుకంటే లీలా ప్లీజ్ సిట్. నేను స్టార్ట్ చేసినప్పుడు I was my my first film I was sixteen sixteen and half years old when I did my first film Devi. So నాకు రికార్డింగ్ ఉన్నప్పుడు మా మా ప్రొడ్యూసర్స్ బాలు గారికి నా ఫస్ట్ సాంగ్ బాలు గారే పాడాలన్నాను. ఆ, అందులో టెన్ లెవెన్ సాంగ్స్ అన్ని బాలు గారే పాడారు. అప్పుడు ఫస్ట్ రికార్డింగ్ ఉన్నప్పుడు మా ప్రొడ్యూసర్ వాళ్ళు ఫోన్ చేసి అడిగారు, సార్ మీరు ఈవినింగ్ డేట్, మీరు మార్నింగ్ డేట్ ఇచ్చారు కదా, ఈవినింగ్ కొంచెం మార్చగలరా అని. ఏ ఎందుకమ్మా అంటే మా మ్యూజిక్ డైరెక్టర్కి ఎగ్జామ్స్ ఉన్నాయన్నారు అనమాట. So I was writing exams in the morning and recording Devi songs in the evening. Hey ఎవరయ్యా మీ మ్యూజిక్ డైరెక్టర్ అని అడిగారు. అప్పుడు నేను పెద్దగానే ఓకే ఓకే నో ప్రాబ్లం, వాడికి ఎప్పుడు కుదిరితే అప్పుడు రమ్మని నేను రికార్డ్ చేస్తాను. అలా ఆ బాలు గారికి మళ్ళీ ఒక ఆ, శిరసాభివందనం నేను చేస్తూ ఆయన బ్లెస్సింగ్స్ ఎప్పుడు మనతో ఉంటాయని స్వర్గీయ బాలు గారిని మనం తలుచుకుందాం. సో అలా నాకు అది గుర్తొచ్చిందన్నమాట, when how I used to write exams, and uh, I think that passion is what takes us places, uh, Sreeleela, and there is no uh, stopping you. You're there all over India and all over the globe. You're going to go very soon, and we're also waiting for your Hindi movie, and all the very best to that. ఈ పాట వైరల్ వైర్ కంపోజ్ ఒక చిన్న సరదా విషయం చెప్పొచ్చు కదా. సో నేను చెప్పాను మాట, ఈ పాట వైరల్ వైర్ అని కంపోజ్ చేసి అందరూ ఫుల్ ఎగ్జైటెడ్. ఫస్ట్ ఆ సిచ్యువేషన్లోకి హీరోయిన్ వస్తుందా రాదా అని ఒక డౌట్ ఉండింది. నేను లాజిక్ లేదు ఇక్కడ వస్తుందా రాదా తెలియదు, ఇందులో Sreeleela నే ఉండాలి అన్న. అంటే అంత పెద్ద డాన్సింగ్ స్టార్ అయిపోయింది తను, తను చేస్తేనే ఇందులో ఎక్స్ప్రెషన్ అన్ని బాగా వస్తాయని చెప్పి ఒక పెద్ద ఆ, ఇది జరిగింది. దాని తర్వాత ఏం చేశానంటే Sreeleela ఇంతకు ముందు చేసిన పాటలు ఉన్నాయి, కుర్చీని మడతపెట్టు, దాని తర్వాత what is that Raviteja గారి పల్సర్ బైక్, పల్సర్ బండి, పల్సర్ బండి రైట్ అయ్యా. అందులో ఆ- ఆ ఫుటేజ్ అంతా తీసి నేను ఈ వైరల్ వైరల్ సాంగ్ చేసి మొత్తం ఎడిట్ చేసి ట్యూన్ వినిపించడమే ఆ ఎడిటెడ్ ఫుటేజ్తో <laughs> చూపించారు రాధా గారికి. దాని తర్వాత they told Sreeleela about it, she was very excited. దాని తర్వాత తనకి చూపించా, చూపిస్తే అమ్మో ఇది సూపర్, నేనే చేయాలి నేనే చేయాలి. దాని తర్వాత నాకు నచ్చింది ఏంటంటే ఈ పాట ఎలాగైనా నేనే చేయాలని తను మనస్ఫూర్తిగా కోరుకుంది. ఆ కోరికే ఆర్టిస్ట్కి హార్ట్ బీట్, ఆల్వేస్ రిమెంబర్.
కోరికే ఆర్టిస్ట్కి హార్ట్ బీట్. అంటే ఈ పాట మేము చేయాలి, ఇది నేను చేయాలి, నేను అలా చాలా కోరు అన్నీ జరిగినాయి. నా ఫస్ట్ పాట బాలుగారు పాడాలని నేను ఎంతప్పటి నుంచి కోరుకున్నా. ఫస్ట్ సాంగ్ బాలుగారితోనే రికార్డ్ చేశా. అలాగా కొంతమందిని నేను, మా డాడీ సత్యమూర్తి గారు రైటర్ అయినా సరే నేను ఆయన ద్వారా కలవను, నేను మ్యూజిక్ డైరెక్టర్ అయ్యాకనే వీళ్ళని కలవాలనుకున్నా, అలాగే కలిసా. ఇళయరాజా గారు నేను మ్యూజిక్ డైరెక్టర్గానే కలవాలనుకున్నా. దాని తర్వాత ఆయనే నన్ను పిలిచి అన్నమ్మా ఎప్పుడు ఇరికే అని నన్ను ప్రేమతో పిలిచి ఎక్కడున్నా ఏ దేవిని పిల్లండి అనే రేంజ్కి నేను ఆ మ్యూజిక్తోనే ఆయనకి పరిచయం అయ్యా. అలా మనం కోరుకున్న కోరికలన్నీ ఆర్ట్ ద్వారా తీరటమే ఒక ఆర్టిస్ట్కి పెద్ద బిగ్గెస్ట్ బ్లెస్సింగ్. అలాగా Sreeleela, you will be blessed with more and more and more and more, and and I'm very sure about it because I I also know you as a person to an extent. So person, ఆ పర్సనాలిటీ కూడా ఆర్ట్కి యాడ్ అయిపోద్ది. So all the best you Sreeleela. And viral viral ఎలా చేసింది Sreeleela, ఇరగదీసింది కదా. Yeah, she just rocked and killed it. And ఈ రోజు the song is rocking all over India, not only in Telugu. Telugu, Kannada, Malayalam, అసలు హిందీ వాళ్ళు వాళ్ళు వీళ్ళని అసలు వచ్చిన మిగతా పాటలన్నీ డామినేట్ చేసి ఇది అసలు ఎక్కడికి వెళ్ళిపోయింది. సో అంత ఎక్స్ట్రాడినరీగా డాన్స్ చేసిన Sreeleela కి, Kireeti కి, అండ్ ముఖ్యంగా దాన్ని కొరియోగ్రాఫ్ చేసిన మన రేవంత్ మాస్టర్కి. Revanth master, please come on stage, please come on stage. Sorry, కొంచెం ఎక్కువ మాట్లాడుతున్నాను, అంటే అనవసరమైన విషయాలు జరుగుతున్నప్పుడు వెళ్ళి చూడటం ఇష్టం, కుదిరినంత వరకు టైం ఉంటే వెళ్తా. అలాగా కొంచెం చాలా తక్కువ టైంకి ఈ షూట్కి వెళ్ళా. The way this guy choreograph this song is brilliant. నేను ఇంకా కెమెరాలో కూడా చూడాల చేస్తున్నాను అంటే there are lot of hand movements. ఒక సౌండ్ ఒక మ్యూజిక్ ఇస్తే చాలా ఇమాజినేషన్ ఉంటుంది. ఆ సౌండ్కి మూమెంట్ వచ్చిందా లేదా అనేది చాలా సాటిస్ఫాక్షన్ వస్తుంది. అలా this one of my most satisfied picturizations మన వైరల్ వయ్యారి. Thank you so much. అలాగే ఇంకో సాంగ్ ఉంది జూజూ junior అని, అది ఇంకా ఈరోజు రిలీజ్ చేస్తున్నాం, అది రేపు డిసైడ్ చేస్తారు ఈరోజు రిలీజ్ చేస్తాం లేదని. No problem, you take time. ఎల్లుండి అబ్బో ఇక చాలా టైం ఉంది, ఎల్లుండి ఉంది సినిమా, ఏం కంగారు లేదు. అవతలను కూడా రికార్డ్ రిలీజ్ చేయొచ్చు మనం. ఏం సాయి గారు, మీరు ఆలోచించండి. ఓకే, ఆ సాంగ్ కూడా ఇరగ తీసేశారు Revanth. Thank you so much Revanth, అద్భుతం, beautiful. You gonna go places అంతే. Okay, thank you, thank you, thank you. And ఇంకో సాంగ్ చేసింది విజయ్, విజయ్ కదా, the choreographer Vijay. Let's leave this moment. Also thanks to Vijay master, thank you so much. ఇందాక నేను ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు దినా అని వదిలేసా. దినా நான் உங்களையும் கூப்பிட்டேன், ஆக்சுவலாக மறந்துட்டேன் நினைக்கிறேன். That is Dina, my assistant, మా టీంలో. రా కమ్ దినా, నా అసిస్టెంట్. అంటే నేను ఎక్కడ ట్రావెల్ చేసినా నాతో ఉంటూ నా సూట్ కేసులో నేను ఏం పెట్టుకోని లేదో తనకి తెలుసు. ఓకే, అయ్యో నా షూ అంటే షూ ఇస్తాడు, అయ్యో నా షర్ట్ అంటే షర్ట్ ఇస్తాడు. ఈ రోజు కూడా మేము ఆ mixing, junior mixing finishing flight ఎక్కి ల్యాండ్ అయితే ఆ బాత్రూంలో చేంజ్ చేసుకున్నా ఇదంతా ఎయిర్పోర్ట్లో, తనే అన్ని తీసేస్తే అన్ని వేసుకుని అలాగే వచ్చాం. సో వీళ్ళు లేకుండా మనం లేము. ఓకే, మన assistants, car drivers, makeup artist, light boys, వీళ్ళందరికీ మనం చాలాసార్లు తక్కువ సార్లు thanks చెప్తుంటాం. Dina, thank you so much Dina, I really love you Dina. Okay, please give a huge round of applause Dina. ఇలా ఇంకోడు ఉన్నాడు మా స్టూడియోలో, భరత్ అని. భరత్కు టైం టేబుల్ చెప్పేస్తే, సార్ పాలు దగ్గరా, సార్ మజ్జిగ దగ్గరా, సార్ భోజనం చేస్తారా, సార్ ఇడ్లీ తింటారా అంటూ ఫాలో చేస్తుంటారు. అలా భరత్ కూడా చాలా thank thanks thank you guys, thanks to all of you. And now coming to the gonna be born star.
Kireeti, Kireeti ఆ, అరవ- ఆ, ఓకే. ఈ అరుపులు ఈ అరుపులు ఇంకా కొన్ని వేలగా, లక్షలుగా, కోట్లుగా, ఇంకా మిలియన్స్, బిలియన్స్, ట్రిలియన్స్ అయ్యి అరిస్తే అరే ఆపండ్రా బాబు చెవులు వినిపించట్లా అని అనేలా మీకు పెరగాలి అని నేను మనస్ఫూర్తిగా as a brother I'm కోరుకోఫైంగ్ the God. <laughs> Please sit, Kireeti, and you gonna win that because this boy, this guy, this hero, this gonna be star. నేను నిజంగా మనస్ఫూర్తి చెప్తున్నా. ఫస్ట్ నేను ఇందాక పీటర్ మాస్టర్ చెప్పాను కదా, పీటర్ మాస్టర్ చెప్పిన ఫైట్ చేయడం అంటే సాధారణమైన విషయం కాదు, చాలా చాలా కష్టం. ఒక ఫుల్ ఎపిసోడ్ ఉంటుందండి, you'll be thrilled, you'll be thrilled. అంటే ఇలా చెప్పొచ్చు చెప్పొచ్చు కదా ఏంటని లైట్గా మీరు ఎలాగో చూపించలేరు. సరే ఓకేలేండి, అది ఎగరడాలు దూకడాలు చాలా ఉంటాయి అందులో. He went and trained himself for about like two three months three four months. ఆ సీక్వెన్స్ ఉందని వెంటనే చాలా సిన్సియర్గా ట్రైన్ చేసి ఊరికే ఏదో వచ్చేలా, ఏదో ఊరికే ఉంది కదా సినిమా తీసేస్తున్నారు వాళ్ళ ఫాదర్ అని చెప్పి యాక్ట్ చేసేలా. That is the respect I have got for you man. He is my dear little brother and he's gonna rock the screen. ఎందుకంటే సహనం పొరుత్తవర్ భూమి ఆళ్వారు అని తమిళ్లో ఒక సేయింగ్ ఉంది. అదేంటంటే పేషెన్స్తో ఉన్నవాళ్ళు ఎర్త్నే రూల్ చేస్తారు అని. పేషెన్స్ ఉండాలి, ప్యాషన్ ఉండాలంటే, ఓకే, ప్రాక్టీస్ చేయాలంటే, ఫోకస్ ఉండాలంటే. బట్ I నేను బెంగళూరులో కూడా ఇది చెప్పాను, please keep this same quality in you, but please keep learning. మీకు వచ్చిన ఐడియాస్తో పాటు మిగతా వాళ్ళ ఐడియాస్ ఏంటి అన్ని respect everything and put everything together and you'll be growing like nobody's business మాట. So all the best you. తను చాలా కష్టపడి అసలు డాన్స్ అయితే ఎరగతీస్తారు, మీరు వైరల్ వైరల్ చూస్తుంటారు. ఈరోజు యాక్చువల్ జూజు జూనియర్ చూపిస్తారనుకున్నాను, మన డైరెక్టర్ గారు ఇంక రిలీజ్ తర్వాత చూపిద్దాం డిసైడ్ అయినట్టున్నారు. అందులో కూడా బీభత్సం డాన్స్ చేశారు, రేవంత్ గారే కొరియోగ్రాఫ్ చేశారు. Kireeti has done amazing dances, amazing stunt stunts and అసలు ఒక ఫస్ట్ సినిమా అనే ఫీలింగే రాదు Kireeti.